హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. హల్లులు టా నుంచి నా వరకు ఉన్నటువంటి హల్లుల గురించి మనం తెలుసుకోబోతున్నాము. టా అనేటువంటి అక్షరంతో వచ్చేటువంటిది ఏం చూద్దాము. పిల్లలము మేం పిల్లలం, ఆటలు ఎన్నో ఆడేస్తాం, పాటలు ఎన్నో పాడేస్తాం, ఆటపాటలే మాకు ఆనందం. పిల్లలు వచ్చేసి ఎప్పుడూ వచ్చేసి ఆడుకునేదానికే ఇష్టపడతారనమాట. పాటలు పాడేదానికి ఇష్టపడతారు, ఎక్కువగా చదువుకునేదానికి రారనమాట. ఎక్కువగా ఆడుకునేదానికే ఇష్టపడుతూ ఉంటారనమాట. పిల్లల యొక్క మనస్తత్వము అలా ఉంటుంది. తర్వాత ఈ పదాలు వచ్చేసి చూద్దాము. టముకు, టమాటా. తర్వాత వచ్చేసి క్రింది పదాలను పలకండి. వంట, టక్కరి, టపాకాయ, పంట, టంకం, టపటప. ఇవి నోట్స్ రాసేటప్పుడు మనము చూద్దాము. ఖాళీల్లో అక్షరాన్ని అనేటువంటిది నింపుదాము. టముకు, టమాటా. తర్వాత టా అనేటువంటి అక్షరాన్ని పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి. టా అనేటువంటి అక్షరాన్ని కాపీ రైటింగ్లో రాసి చూడండి. తర్వాత ఒత్తుట. రవి పాఠశాలకు వెళ్ళాడు, బడిలో పాఠం చెప్పారు, రవి పాఠం గడగడ చదివాడు. ఒత్తుటాతో కూడినటువంటి పదాలన్నమాట. కంఠం, పాఠశాల. తర్వాత వచ్చేసి క్రింది పదాలను పలకండి. మఠం, పాఠం, కమటం, హఠం, పీఠం, జఠరం. తర్వాత ఈ క్రింది అక్షరాలు వచ్చేసి మనము గుర్తిద్దాము. పాఠశాల, కంఠం. తర్వాత ఒత్తుట పలుకుతూ చుక్కలు కలుపుతూ ఈ యొక్క అక్షరాన్ని రాసి చూడండి. డా అనేటువంటి అక్షరము. అమ్మ డబ్బాలో లడ్డూలు దాచింది, పాప డబ్బా అందుకోబోయింది, డబ్బా జారి పడింది, డబడబా శబ్దం వచ్చింది. అంటే కింద జారి పడితే డబడబా అంటూ శబ్దం అనేటువంటిది వినిపించింది అనమాట. డా అనేటువంటి అక్షరాలతో కూడినటువంటి పదాలు మనం చూడబోతున్నాము. డమరుకం, డబ్బు. క్రింది పదాలను పలకండి. డబ్బా, పడవ, తలగడ, డప్పు, మిడత, డబడబా. చిత్రాలను గుర్తించి ఖాళీలో అక్షరం అనేటువంటి రాయండి. డబ్బా, డబ్బు. తర్వాత డా అనేటువంటి అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి. డా అనేటువంటి అక్షరాన్ని నేర్చుకోండి. తర్వాత ఒత్తు డాతో కూడినటువంటి పదాలు. డంక డమడమ మోగింది, ఇది దీన్ని డంక అని అంటారు. అవుట్లు డమడమ పేలాయి, అవుట్లు అంటే టపాసులు అనమాట. డంక, గూఢాచారి. గూఢాచారి అంటే సిఐడి అనమాట. దొంగలను కనిపెట్టేటువంటి వాళ్ళని ఏమంటారంటే గూఢాచారి అని అంటారు. కింది పదాలను పలకండి. డక్క, గాఢం, డమడమ, డంక, నిగూఢం, గూఢాచారి.
తర్వాత చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. డంకా, గూఢాచారి. తర్వాత ఒత్తు ఢ అనేటువంటి అక్షరాన్ని పలుకుతూ ఇక్కడ చుక్కలు అనేటువంటిది కలపండి. కాపీ రైటింగ్ రాయండి. అణ అణ అని అంటారు. వేటగాడు బాణం వేశాడు. పిట్టకు బాణం గురిపెట్టాడు. చీమ వేటగాడిని కుట్టింది. బాణం గురి తప్పింది. సో వేటగాడు వచ్చేసి బాణం తీశాడు. బాణం తీసి పిట్టకు గురి పెట్టాడు. పిట్ట మరియు చీమ వచ్చేసి ఆ రెండు స్నేహితులు అనమాట. సో వేటగాడిని వచ్చేసి కుట్టింది, బాణం వచ్చేసి గురి తప్పింది అనమాట. బాణం, వీణ. క్రింది పదాలను పలకండి. రణం, లవణం, గణగణ, గణం, కరుణ, కణకణ. వీణ, బాణం. అక్షరం పలుకుతూ చుక్కలు కలపండి. నా అనేటువంటి అక్షరాన్ని కలుపుతూ రాయండి. దీన్ని కాపీ రైటింగ్గా రాయండి.